మాట్లాడరు.
ఈరోజు తోటపల్లి మండలంలోని రాజారాంపల్లి గ్రామంలో సన్న బియ్యం పథకం మన గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా తీసుకుని ప్రారంభించిన ఈ స్కీమ్ గురించి ఇవాళ లాంచ్ చేయడం జరిగినది రాజారాంపల్లి విలేజ్లో. మన ధర్మపురి విప్ ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరపడం జరుగుతున్నది. పేదలకు అందడమే ఈ స్కీమ్ యొక్క ఉద్దేశం. సన్న బియ్యం, అంతకుముందు ఉన్న దొడ్డు బియ్యం తినలేక చాలామంది బయట పక్కదారి పట్టించి అమ్ముకోవడం జరిగింది. అది అరికట్టడానికి కోసమే గవర్నమెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని సన్న బియ్యం ప్రతి ఒక్క పేదవాడికి అందాలని, చెందాలని ఈ స్కీమ్ ప్రారంభించడం అనేది. ముఖ్యమంత్రి గారికిను మన అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి మనం ధన్యవాదాలు తెలపడం తప్పదు. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ఆదేశాల మేరకు ఈరోజు రాజరంపల్లి గ్రామంలో సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం స్టార్ట్ చేయబడినది. ఇది రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న, రేవంత్ రెడ్డి గారి సర్కార్ తీసుకున్న నిర్ణయం. గత ప్రభుత్వాల ఇచ్చిన దొడ్డు బియ్యం బర్లకు, కోళ్లకు పోయడం జరిగినది. అదేవిధంగా పేదలు అందరూ సన్న బియ్యం తినాలని మన ప్రభుత్వం ఆదేశాల మేరకు ఈరోజు సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం చేయబడినది.
దా, పట్టుకో.
దాంట్లో తీస్తే మళ్ళీ ఇది ఉంటలేదు.
నైస్, అయిపోయింది.